చెంచమ్మకు పిలుస్తుంది. హలో అండి, ఈ రోజు నేను వెజిటబుల్ మార్కెట్కి వచ్చాను. ఇక్కడ డాగ్స్ అంటే ఏం చేస్తారు అంటే పిల్లలు గొడవ చేస్తారు కదా, అమ్మ నాకు కుక్క పిల్ల కావాలి, కుక్క పిల్ల కావాలి అని. అలా తీసుకొని ఇళ్లలో పది రోజులు పెంచుతారట. పెంచిన తర్వాత ఇంకా మా వల్ల కాదు, మేము పెంచలేము అని చెప్పి చెప్పి అనుకున్నప్పుడు ఇలా ఇక్కడ వెజిటబుల్ మార్కెట్ లో వదిలేస్తారంట. అయితే మీకు ఒక అద్భుతమైన వ్యక్తిని చూపిస్తాను ఈ రోజు. ఆ మహాతల్లి అలా వదిలేసిన అన్ని కుక్క పిల్లలకి పాలు పోస్తూ, బిస్కెట్లు పెడుతూ, ఫుడ్ పెడుతూ పోషిస్తోంది. ఆవిడది పా- అదే అక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు పండ్లు అవన్నీ కూడా. ఒకసారి అలా అమ్మని, ఆ అమ్మని కవర్ చేయి ఇక్కడ ఆ అమ్మ దగ్గర. అమ్మ మీ పేరేంటన్నారు?
నా పేరు రాజేష్.
రాజ ఆ అమ్మ పేరు రాజేశ్వరి. చూడండి, వీళ్ళందరికీ పాలు పోసి బిస్కెట్లు పెట్టి అందరినీ పోషిస్తున్నారు ఈ అమ్మ. ఓ మెనీ చాలా ఉన్నాయి. ఇక్కడ ఒకటి చూడు, కింద ఒకటి చూడు. ఆ అలాగే వెళ్ళు, ప్రతి బండికి ఒక డాగ్ పడుకొని ఉంటుంది అమ్మ దగ్గర. వాళ్ళ అమ్మాయి ఎంబీఏ చదివిందట. అన్నిటినీ అలా కేర్ చేస్తూ ఉంటుంది ఆవిడ. వీడు ఈ రోజే వచ్చాడంట బ్లాక్. ఈ పిల్లని ఈ రోజు వదిలేసి వెళ్ళిపోయారట. వదిలేస్తే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఆ రాజేశ్వరి అమ్మగారు అమ్మ ఆమె అక్కడ చూపించు అమ్మ. అమ్మ ఆమె అన్నారంట, ఏమే ఇంకో కుక్క పిల్లని వదిలేసి వెళ్ళారు, దాన్ని తీసుకో అన్నారట. వీళ్ళ కుటుంబం అంతా జీవుల పట్ల ఎంతో దయగా ఉన్నారు. I'm so happy. మనం కూడా ఏదైనా సపోర్ట్ చేద్దామని నేను అనుకుంటున్నాను.